APUWJ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ సమావేశం కాకినాడలో జరిగింది. శుక్రవారం R&B అతిథి గృహంలో జరిగిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు అంచిబాబు సాంబశివరావు, కార్యదర్శులు దేవవరపు కృష్ణార్జునరావు, మణికంఠ తదితరులు హాజరై సభ్యులు చేసిన తీర్మానాలను ఆమోదించారు.
Andhra Pradesh union of working journalist సమావేశాన్ని కాకినాడలో నిర్వహించారు. జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ల సభ్యులు ప్రత్యేకంగా హాజరై భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. శుక్రవారం కాకినాడ R&B అతిథి గృహంలో యూనియన్ల జిల్లా అధ్యక్షులు అంజిబాబు, సాంబశివరావు, కార్యదర్శులు అర్జున్, మణికంఠలు సభ్యులు చేసిన తీర్మానాలు ఏకగ్రీవంగా ఆమోదించారు. యూనియన్ బలోపేతానికి, ప్రతి సభ్యుని సంక్షేమానికి విద్య, వైద్యపరమైన సహకారం అందించాలని నిర్ణయించారు. నియోజకవర్గ, మండల వారి కమిటీలను నియమించాలని నిర్ణయించారు. యూనియన్ సభ్యుల పిల్లలు మెరిట్ సాధించి ఉన్నత చదువుల కోసం ఫీజుల్లో రాయితీలు, ఇతర సదుపాయాలపై చర్చించారు.
ఈరోజు కాకినాడ జిల్లా APUWJ అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ తొలి కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ సమావేశం ముందుగానే వారం రోజుల క్రితం నిర్వహించాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈరోజు సమావేశంలో మాత్రం సభ్యులకి సంక్షేమం అలాగే విద్యా వైద్యంపై ప్రధాన దృష్టి పెట్టి ప్రతి APWJ కుటుంబ సభ్యుడికి కూడా సంక్షేమ ఫలాలు అందేలాగా చర్యలు తీసుకోవడానికి సభ్యులందరి దగ్గర కూడా సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు కాకినాడ జిల్లా APWJ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో కొన్ని కీలకమైన అంశాలని అందరి నిర్ణయాల మేరకు ఏకాభిప్రాయంతో ఆమోదించడం జరిగింది. అలాగే ముందు ముందు నియోజకవర్గాల వైజ్గా అన్ని నియోజకవర్గాల్లోని కూడా కార్యవర్గాలని ఏర్పాటు చేసి మన APWJ అనుబంధ సంస్థ సంబంధించి ఈ మీటింగ్ల ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అందరూ కూడా యూనియన్కి కట్టుబడి యూనియన్ నిర్ణయాలకి విలువలు ఇచ్చి అందరూ కూడా ప్రాధాన్యత ఇచ్చి APWJని కంటిన్యూ చేస్తారని చెప్పి అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
APUWJ Andhra Pradesh union of working journalist మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఉంది. ఏదైతే జాతీయ స్థాయిలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఉందో దాంట్లో కూడా ప్రధాన భూమిక APUWJ. ఇటీవల కాకినాడ జిల్లాకి రెండు కమిటీలు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కమిటీలు వేయడం జరిగింది. ఈ యూనియన్ని బలోపేతం చేయడానికి సభ్యులు వారి కుటుంబ సభ్యుల సంక్షేమానికి అంటే విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ, అదేవిధంగా నిరుపేదలు అంటే సభ్యులు ఎవరైనా వారిని ఆదుకునేందుకు అధికారులు ప్రజాప్రతినిధులు సహాయ సహకారాలతో ఈ వీరందరికీ వెల్ఫేర్ అందించడానికి ప్రధానంగా ఈ యూనియన్ కృషి చేస్తుంది. ముఖ్యంగా ఈ యూనియన్ గురించి చెప్పాలంటే కార్మిక శాఖలో ప్రతి సంవత్సరం రెన్యువల్ అవుతూ అతిపెద్ద యూనియన్గా ఉంది కాబట్టి ఈ యూనియన్లో చేరిన ప్రతి ఒక్కరూ గర్వంగా భావించాలని అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
సమావేశంలో రెండు యూనియన్ల ప్రతినిధులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాకుర్తి రాంబాబు, కోశాధికారి సిహెచ్ ఈశ్వర్రావు, ఉపాధ్యాయులు హరి శ్రీనివాసరావు, సురేష్ కుమార్, గోపీనాథ్, విసి మెంబర్లు బెక్కం శ్రీను, ఎర్ర వరహాలు, నందిని, రమ్య, రామకృష్ణ, చిన్నబాబు, ఏ శ్రీనివాస్, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.